హాయ్ అండి, welcome to Annapurni talks. Sunday special ఏంటంటే mutton liver soyakura curry చేశానండి. చాలా చాలా హెల్దీ ఐరన్ రిచ్ ఫుడ్ అనమాట. మంచిగా వండుకొని కనీసం వారానికి ఒక్కసారైనా తింటే ఆడవాళ్ళకి చాలా మంచిదండి. ఇలాంటి హెల్దీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు mutton liver హాఫ్ కిలో తీసుకున్నాను నేను. హాఫ్ కిలో తీసుకొని ఒక 10 సార్లు వరకు బాగా నీట్గా వాటర్ వైట్గా వచ్చేంత వరకు నీట్గా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఇలాగ పసుపు కూడా వేసి కడిగాను. ఇలా వాటర్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు soyakura తీసుకున్నాను నేను, 3 కట్టలు తీసుకున్నాను అనమాట. ఈ soyakura అనేది చాలా చాలా మంచిదండి. దీంట్లో కూడా చాలా ఐరన్ ఉంటుంది, లేడీస్కి చాలా మంచిది. తప్పకుండా ఆకుకూరలు తినే వాళ్ళు ఎవరైనా సరే ఈ కూరను కూడా ట్రై చేయండి. మనం ఆకుకూరలు తింటాం కానీ దీన్ని పట్టించుకోము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకున్నానండి. దాంట్లో కరివేపాకు వేసాను. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు soyakura ఎలా కట్ చేశానో చూద్దాము. ఈ soyakura అనేది నేను ఓన్లీ ఆకుల వరకే తీసుకున్నాను, ఈ కాడలు అయితే తీసుకోలేదు. తప్పకుండా ట్రై చేయండి, దీంట్లో చాలా చాలా మంచి పోషకాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అందరూ కూడా ట్రై చేయాలి. ఇది లేడీస్కి చాలా మంచిది. సో ఇప్పుడు చూశారు కదా, ఆకుకూర అంతా మొత్తం కూడా ఇలాగ తీసాను అనమాట. నేను కాడలు తీసేసి ఓన్లీ అది మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ mutton లివర్లో వాటర్ అంతా తీసేసి మొత్తం కూడా ఈ ఆనియన్స్లో వేసేసుకోవాలి. ఆనియన్స్లో వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదంతా ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బాగా 2 to 3 minutes fry చేసుకున్న తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక స్పూన్ వేసాను, పెద్ద స్పూనే. ఇలా ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఆయిల్లో వేగాలన్నమాట. కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పసుపు వేస్తున్నాను, అలానే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కొంచెమే వేసాను, మిగతాది తర్వాత వేస్తాను. ఈ పసుపు సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇదంతా కూడా ఇలా ఆయిల్లో వేయించుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 6-7 పచ్చిమిర్చి తీసుకొని గ్రైండ్ చేశానండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేస్తే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మొత్తం ముక్కలకి ఇవన్నీ పట్టే విధంగా మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఆ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ముక్క కూడా మెత్తపడింది, మంచిగా ఉడికిందనమాట. ఇప్పుడు నేను కారం వేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు కారం వేసాను. మీరు ఇంకా వేసుకోవచ్చు ఇందులో. నేను స్పైసీ తక్కువ తింటాను కాబట్టి తక్కువ వేసుకున్నాను అనమాట. ఒక 2 స్పూన్లు ధనియాల పొడి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇంకొక 2 స్పూన్ల వరకు కారం వేసుకోవచ్చండి దీంట్లో తినేవాళ్ళు. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ వేస్తున్నాను. మళ్ళీ కొంచెం కొంచెమే వేసాను కాబట్టి ఫస్ట్లో. ఇప్పుడు మిగతా సాల్ట్ మొత్తం కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మొత్తం కూడా మనం దీనిపైన కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మళ్ళీ వాటర్ వాటర్ అయిపోయి మొత్తం అంతా ఇదైపోతుంది. అందుకని ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. ఇలా అర గ్లాస్ నీళ్ళు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇది గరం మసాలా అండి. ఒక పావు టీ స్పూన్ చిన్న స్పూన్తో వేసాను అనమాట. ఇది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఆ ముక్కలకంతా పట్టేలాగా. ఇప్పుడు సోయకూరని శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇదంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఈ soyakura స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉందండి. దీంట్లో లివర్ ఏదైతే ఉందో అది కూడా నీసు వాసన వచ్చే ఛాన్సెస్ ఏమీ లేవు. ఈ ఫ్లేవర్కి అది డామినేట్ చేసేస్తుంది అనమాట. బాగుంది, డిఫరెంట్ టేస్ట్ ఉందన్నమాట. ఈ soyakura వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఈ soyakura ఈ మసాలాలు అన్నీ కూడా ముక్కలకి పట్టే విధంగా అంతా అరేంజ్ చేసుకొని ఇలా ఫిక్స్ చేసుకొని మూత పెట్టేయాలి. మూత పెట్టి 10 నిమిషాల తర్వాత తీస్తే కర్రీ మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది, ఆయిల్ పైకి తేలింది. మీకు ఇంకా ఫ్రై లాగా కావాలంటే మూత పెట్టకుండా కొంచెంసేపు ఫ్రై చేసుకోవచ్చు. నేను కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసినా కానీ ఉపయోగం ఏమీ ఉండదు, ఎందుకంటే మనం soyakura వేసాం కాబట్టి అదే ఫ్లేవర్ ఉంటుంది. అయిపోయిందండి.